హాయ్ దోస్తులు, welcome to RFC. చల్ల చల్లని వాతావరణంలో ఇవాళ ఏం పట్టుకొచ్చిన చూస్తారా? మటన్. ఇది ఒక 1.5 కేజీ మటన్ పట్టుకొచ్చిన. మెత్తటి పీసులు ఎక్కువ ఉన్నాయి, బోన్ పీసులు కొంచెం తక్కువ. తర్వాత ఏదైతే చూసారా, కుండ. కుండ చూడంగానే మీకు గుర్తుకు రావాలి. మనం ఇవాళ చేయబోయే ఐటెం పేరు వచ్చేసి my village show Anji MaMa signature food. Signature food అంటే ఆ క్యాండిడేట్ని చూడంగానే గుర్తుకొచ్చే, అంటే ఆయన చేసే ఐటెం గుర్తుకు రావాలి. అటువంటిది అంజిమామ చాలా పర్ఫెక్ట్గా చేసే కుండ మటన్ చేస్తున్న ఇవాళ. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా అయితే ఒక టీ స్పూన్ పసుపు, పసుపు కొంచెం తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఉప్పు తగినంత, బగారాకులు ఒక 3, అలాగే లవంగాలు యాలకులు 8 8, 2 దాల్చిన చెక్క 2 ఇంచులంతా తీసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ పొట్టు తీసి, అంటే అట్లనే మొత్తం అట్నే ఉండాలి, అవి ఒక 5 చిన్నవి. ఎల్లిగడ్డలు కూడా 5-6 వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నేనైతే 4 వేస్తున్నా. తర్వాత చీల్చిన పచ్చిమిర్చీలు, అంటే మధ్యలో ఘాటు పెట్టి పూర్తిగా చీల్చుకోవాలి, ఎందుకంటే కారం అనేది పర్ఫెక్ట్ పట్టుకోవాలంటే. అవి ఒక 200 గ్రాములు. అలాగే కొత్తిమీర తగినంత వేసుకోవచ్చు. మనం ఇప్పుడు దీన్ని మ్యారినేషన్ చేద్దాం, అంటే కలుపుకుందాం. కలిపి కుండలో ఎత్తి ఎట్లా చేద్దాం, ఎంత టైం పడుతుంది అనేది నేను మీకు చూపెడతాను. ముందుగా ఒక టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నా, ఎక్కువ అవసరం ఉండదు ఇది. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి మనం, స్వాదానుసారం, అంటే మన టేస్ట్కి తగ్గట్టు. ఓకే, నేనైతే ఒక 1.5 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల లోపు వేస్తున్నా. ఓకే, మనకి సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఈ డ్రై మసాలాలు చెప్పినా కదా, ఈ డ్రై మసాలాలు అన్నీ వేసేసి ఈ ఆకులు, అలాగే మనకు ఈ ఎల్లిగడ్డలు కూడా మంచిగా ఇందులో కలుపుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు కూడా. ఓకే, వీటిని ఒకసారి కలిపి పచ్చిమిర్చిలు మళ్ళీ యాడ్ చేద్దాం. ఉప్పు పసుపు అయితే మనకు కలిసిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చిలు వేసుకుందాం, అలాగే కొత్తిమీర కూడా మొత్తం వేసుకుందాం. కొత్తిమీర, ఓకే, దీన్ని కూడా మంచిగా కలుపుకుందాం మనం. ఇది వితౌట్ ఆయిల్ ఫుడ్ అన్నమాట, చాలా బాగుంటుంది, టేస్టీకి టేస్టీ. చూడగానే ఇట్లా చూసిరు కదా, మంచిగా కలిసింది. ఓకే దోస్తులు, ఇట్లా కలుపుకొని ఇది న్యాచురల్ ఫుడ్ అన్నమాట. ఈ కుండలకైతే ఎత్తుతున్నా మొత్తం. ఓకే దోస్తులు, నేనైతే అంజిమామ చేసేటప్పుడు చూసిన 2-3 సార్లు. అంజిమామ దగ్గరికి అందరు ఎవరు వచ్చినా ఫుడ్ ఎక్స్పెక్ట్ ఏం చేస్తారంటే ఈ కుండ మటనే. మనం కూడా అట్లా వేయచ్చు, దానికోసమే ఇవాళ కుండ మటన్ చేస్తున్నా. ఇక మనం రెడీ, వర్షం కొడుతుంది, చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి కుండ మటన్ తిందాం. ఓకే దోస్తులు, చూసారు కదా, అటు వర్షం పడుతున్నా ఇటు మంట అటు పెట్టినా. ఇప్పుడు కుండను దీని పైన పెట్టుకొని 10 నిమిషాలకు ఒక్కసారి మనం ఏంటంటే కొంచెం దీన్ని ఎగిరేయాల్సి ఉంటుంది వన్ సైడ్. ఓకే, ఇప్పుడు మనం ఒక రెండు మూడు ఆకులు పెట్టేసి పైన చిప్ప పెడదాం. ఓకే, మనం చిప్ప పెట్టేసుకుంటే పర్ఫెక్ట్ ఉడుకుతూ ఉంటుంది. ఒక 40 నిమిషాలు పడుతుంది. 10 నిమిషాలకు ఒకసారి మనం దీన్ని మర్రేద్దాం. ఓకే దోస్తులు, 10 నిమిషాలు అయింది కదా, ఒక్కసారి దీన్ని మర్రేద్దాం. వావ్, మంచి సువాసన వస్తుంది. కానీ ఈ వర్షానికి కొంచెం కష్టమే వంట చేసి, అది కట్టెల పొయ్యి మీద. ఓహో ఆహా. ఆహా. ఓకే దోస్తులు, మళ్ళీ ఒక 15 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాలకు ఒకసారి కంపల్సరీ మనం దీన్ని ఉల్టపల్టా వేయాలి కదా. ఈ ఫుడ్ రెసిపీ చేస్తానికి కూడా ఒక కారణం ఉంది. వావ్, గుమగుమలాడుతుంది. దోస్తులు, అంజి మామ సిగ్నేచర్ ఫుడ్ చేస్తానికి ఒక స్పెషల్ కారణం ఉంది. ఇలా 27/7 జూలై అంటే 27 జూలై రోజు అంజి మామ పుట్టినరోజు. హ్యాపీ బర్త్డే అంజి మామ. ఎక్కడున్నా వస్తాడు, కాకపోతే ఇవాళ కొంచెం బిజీ ఉన్నాడు, రాలేనని చెప్పిండు. చెప్పలేం, మేబీ లాస్ట్ వరకు వస్తే రావచ్చు. ఓకే దోస్తులు, 45 నిమిషాలు అయింది, కంప్లీట్గా రెడీ అయి ఉంటుంది. ఓహో, పొగ చూస్తాను. వావ్, అరోమా మంచి సువాసన ఉంది. ఓకే రైట్, అయితే మనం వడ్డిద్దాం ఇది. ఓకే దోస్తులు, చూసారు కదా కుండ మటన్ అంజి మామ బర్త్డే స్పెషల్. ఎంత మెత్త ఉడుకుతుందంటే ప్రతి పీస్ ఇట్లు ఇట్లా అంటే 2 పీసులు అయిపోతుంది. అంటే ఇది ఒక పోట్ల మటన్ తీసుకోవాలి, కొంచెం లేత మటన్. 40 నుంచి 45 నిమిషాల లోపు పర్ఫెక్ట్. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయినాయి. వితౌట్ ఆయిల్ ఫుడ్, హెల్త్కి చాలా మంచిది. ఇది మళ్ళీ అంజి మామ బర్త్డే స్పెషల్, ఆయన సిగ్నేచర్ ఫుడ్ చేసినాం కదా. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కుండ మటన్. అంజి మామ బర్త్డే ఈరోజు. అంజి మామకి ఎంతో ఇష్టమైన డిష్ ఇదే, ఆయన సిగ్నేచర్ ఇది. అందుకని ఈరోజు చేయడం జరిగింది. కుండ మటన్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.
కుండ మటన్ అంజి మామ వీడియోస్లలో చూసిన, ఎప్పుడు తినలేను. ఇప్పుడు మా RFC ఛానల్లో తింటున్నా నేను. మస్తుంది, అంజి మామకి ఇష్టమైంది ఇది.
ఫ్రెండ్స్, కుండ చికెన్ మసాలా అయింది అండ్ కుండ మటన్ అయితే వేరే లెవెల్ ఉంది.
దోస్తులు చూసారు కదా కుండ మటన్ వీడియో చాలా బాగా వచ్చింది. మెత్తగా స్మూత్గా మీకు తుంచి కూడా పెట్టిన, చాలా అంటే చాలా బాగుంది. ఇది అంజి మామ సిగ్నేచర్ ఫుడ్ ఇవాళ, ఎందుకంటే బర్త్డే కాబట్టి ఒకసారి అంజి మామ బర్త్డే చెప్తాం. Happy birthday to you Anji మామ.
Birthday to you Anji మామ.
అలాగే ఈ వీడియో మీద తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే వర్షాలు పడ్డా కానీ కొంచెం కష్టపడి కట్టెల పొయ్యి మీద చేసిన, చాలా మెత్తగా ఉడికింది, మంచిగా ఉడికింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
Bye bye friends.